ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీకృష్ణ ప్రసన్న. ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ ఏకనాథ భాగవతం 14వ రోజు 151 నుంచి 200 వచనం వరకు 2వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం శ్రీ జనార్దనాయ నమః. ఈ ప్రకారంగా సర్వభోగాలు అనుభవించిన తర్వాత ఆయన తన సముద్ర వలయాంకిత సర్వరాజ్యాన్ని త్యజించి స్వహితం మీద దృష్టి పెట్టి హరిభజన కోసం బయలుదేరాడు. రాజ్యభోగాలను అనుభవించిన వారికి విరక్తి భావం అసలు రాదు. కానీ భరతుడు ఆశ్చర్యం కొలిపే పని చేశాడు. అదేమిటంటే సర్వభోగాలను త్యాగించి ఆయన లక్ష్మీపతి సేవ చేశాడు. ఆయన నిజంగా ఆ జన్మలోనే మోక్షానికి వెళ్ళవలసిన వాడు. కానీ ఆయన జన్మాంతరాన్ని తీసుకోవలసి వచ్చింది. దానికి కూడా కారణం చెప్తాను. ఒక జింక ప్రసూతి సమయం చాలా దగ్గరకు రావటం వల్ల నీటిలో నిలబడి నీరు తాగుతోంది. అంతలో ఒక్కసారిగా పులిగర్జన విని అది భయంతో గంతేసింది. కానీ ఆ భయానికి అది అలా గెంతడంతో దాని గర్భం నీటిలో పడింది. ఆ సమయంలో దగ్గరలోనే భరతుడు స్నానం ఆచరిస్తున్నాడు. ఆయన దానిని చూచాడు. ఒక్క సున్నిత మనస్కుడు కాబట్టి ఆయనకు కరుణ కలిగి దానిని వెంటనే బయటికి తీశాడు.
ఆ జింక మరలా వెనక్కి తిరిగి రాలేదు. జింక పిల్ల తల్లి కూడా లేకుండా దీనంగా గోచరించింది ఆయనకు. అందువల్ల భూతదయతో ప్రేరేపితుడయి భరతుడు ఆ హరిణిని పోషించాడు. అలా చేయగా చేయగా మృగమమకారం బాగానే పెరిగింది. అది ఎంతగా అంటే స్నాన సంధ్య అనుష్ఠానాలు చేస్తున్నప్పుడు కూడా అనుక్షణం ఆయనకు హరిణమే గుర్తొస్తోంది. జపం లేదా ధ్యానం ఆరంభించగానే భరతుడి దృష్టిలో ఆ హరిణం తప్ప మరేమీ కనిపించేది కాదు. కూర్చున్నా, భోజనం చేస్తున్నా, పడుకున్నా క్షణము క్షణము ఆయనకు ఆ మృగమే గుర్తొస్తోంది. హరిణం ఒకవేళ కనుమరుగైతే ఆయన ధ్యానమాపి కూర్చుండేవాడు. ఈ రకంగా ఆయనకు ఆ మృగం మీద మమకారం పెరిగింది. ఒకరోజు ఆ మృగం స్వేచ్ఛగా అడవిలోకి వెళ్ళిపోయింది. అందువల్ల భరతుడు చాలా దుఃఖితుడయ్యాడు. ఈ దుఃఖ సమయంలోనే ఆయనకు మృత్యువు వచ్చింది. అందుకునే మమకారం దగ్గర మరణం ఉందని తెలుసుకోవాలి. పూర్తిగా మమకార శూన్యులయ్యి ఉన్న వారికి జనన మరణాలు కూడా స్పృశించవు. భరతుడు స్వతహాగా పెద్ద తపస్వి. అక్కడ కాలం ఎలా ప్రవేశించగలదు? ఆ మమకారంలో ఉన్న సమయం చూచి మృత్యువు ఆయనను ఆకట్టుకుంది. శరీరానికి మరణం ఆసన్నమైనప్పుడు భరతుడు ఆ మృగధ్యాస ఉంది. ఆ యోగం వల్ల ఆయనకు తర్వాత మృగజన్మ సంభవించింది. అందుకునే ఆయనకు ఇది పునర్జన్మకు కారణమయ్యింది. కృపతోనే అయినా సగం ఉంటే యోగికి అదే యోగాభంగానికి కారణం. అందుకే ఎవరు నిస్సంగుడయ్యి ఉంటాడో అతనే అభంగ సాధకుడవుతాడు. మృగాన్ని స్మరిస్తూ స్మరిస్తూ ఆయన మరణించాడు. కనుకునే ఆయన మృగంగా జన్మించాడు. ఎవరైతే శ్రీకృష్ణ స్మరణ చేస్తూ మరణిస్తారో వారు మృత్యువు అనంతరం శ్రీకృష్ణ స్వరూపులే అవుతారు. అంత్యకాలంలో జీవులకి ఏ మతి ఉంటుందో అదే విధమైన గతి లభిస్తుంది. అందువల్ల మనసులో అహారాత్రులు శ్రీకృష్ణుణ్ణే స్మరణ చేయాలి, స్మరిస్తూ ఉండాలి. భరతుడు మృగమయ్యాడు. అయినా మృగదేహంలో శ్రీకృష్ణుడు ఆయనకు శ్రీకృష్ణ స్మరణే ఉండేది. కారణం, పూర్వజన్మలో చేసిన అనుష్ఠానం ఎన్నటికీ వ్యర్థం కాదని తెలుసుకోవాలి. ఆ తర్వాత కూడా ఆయన మూడవ జన్మగా జడభరతునిగా ప్రసిద్ధి చెందాడు. ఆ పేరుతోనే ప్రసిద్ధి చెందాడు. ఎక్కడ మాయాపాసం నుంచి విముక్తుడై ఉన్నందువల్ల ఆయన నిత్యముక్తుడయ్యాడు. వెనుకటి చాలా జన్మల యొక్క తెలివిని ఈ జన్మలోనూ సంపూర్ణం చేసి ఆయన తన జీవుణ్ణి ఆత్మరూపంలో లీనం చేసి పరబ్రహ్మ పదవిని ప్రాప్తించ చేసుకున్నాడు. ఈ రకంగా ఋషభువుణ్ణి 100 మంది పుత్రులున్నారు. వారిలో జ్యేష్ఠుని స్థితి చెప్పాను. ఇప్పుడు మిగతా వారి వృత్తాంతం విను. ప్రతి ఖండం మీద ఒక్కొక్కరు చొప్పున 9 ఖండాలుగా 9 మందిని అధిపతులుగా చేశారు. 81 మంది కర్మ మార్గ ప్రవక్తులయ్యారు. అదీ కాక మిగిలిన 9 మంది సకల భాగ్యాలకి భూషణంగాను బ్రహ్మజ్ఞానానికి కేవల అధిష్టానవంతులుగాను అయ్యారు. వారి లక్షణాలు చెప్తాను విను. ఈ 9 మంది సోదరులు అంటే వృషభ కులంలో సాక్షాత్తు నూనె వత్తి లేకుండా ప్రకాశించే దీపాలే. ఆ 9 మంది కూడా సచ్చిదానంద రూపులై ఉండి సాయుధ్య స్వరూపానికి ప్రకాశాన్ని ఇచ్చేవారే. అంటే సాధకులకి సాయుధ్యం ప్రసాదించేవారే. వారు ఆత్మాభ్యాసంలో పరిశ్రమ చేసి కర్మ అకర్మలను విసర్జించారు. అందుకే వారు భ్రాంతిరహితులై ఉండి ఏ ఆశ్రమము స్వీకరించకుండా ఉన్నారు. వారు శబ్దజ్ఞానంతో నిష్ణాతులయ్యి బ్రహ్మజ్ఞాన పారంగతులయ్యి ఉండి శిష్య ప్రబోధ విషయంలో సమర్థులయ్యి పరమాద్భుతంగా అత్యంత దక్షులు అయి ఉన్నారు. నడుస్తూ మాట్లాడుతున్న బ్రహ్మజ్ఞానమూర్తులైన వారి అవయవాలు బ్రహ్మకి ఉద్భవించిన కొమ్మలే అయి ఉన్నాయి. వారు విద్యకు పూర్ణబింబాలైన స్వతసిద్ధ పరబ్రహ్మ స్వరూపులు. ఈ మునీశ్వరుల దశా దిశలను ఒకే దారంతో నేసిన దుప్పటిలాగా చేసి ఉంచారు.
గాలిని వడికి దానిని గ్రంథరూపమైన ఒకే మొలత్రాడులా బంధించారు. ఆకాశాన్నే వారు వస్త్రంగా చేశారు. ఈ 9 మంది ఆసాములు కూడా చిదాకాశాన్నే ఒక దుప్పటిగా చేశారు. ప్రాణాపానాలు రెండింటి దారాన్ని వడికి నాభిలో ముడివేశారు. అదే జీవుల చిత్ చిత్ గ్రంథిని వదిలింది. చిత్ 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 గ్రంథిని వదిలింది. అదే ఈ 9 మంది ఆసాములకి బ్రహ్మసూత్రం అంటే యజ్ఞోపవీతం అయ్యింది. అలా వారు పరబ్రహ్మ వైభవంతో ఆత్మ స్వరూపానుభవంతో పరిపక్వమై ఉన్నారు. ఇప్పుడు ఈ 9 మంది ఆసాముల పేర్లను గౌరవ పురస్కారంగా చెబుతాను, విను. ఎవరి పేరు వెంటే కాలం గజగజ వణికి వెనక్కి పరిగెత్తుతుందో, ఎవరి పేరు స్మరిస్తే సంసారం తలెత్తలేదో, ఓ పరీక్షిత్తు, ఎవరి పేరు ఉచ్చరిస్తేనే భావిక జనులకు నిశ్చయంగా ముక్తి లభిస్తుందో ఆ నామం యొక్క కీర్తిని నీకు చెప్తాను, విను. కవి, హరి, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పలాయనుడు, అవిర్హోత్రుడు, సులక్షణుడైన ద్రుమిళుడు, నిర్దోషుడైన చమస్, కరభాజానుడు. ఇలా ఈ 9 మందికి 9 పేర్లున్నాయి. ఈ పేర్లను స్మరిస్తే సర్వపాతకాలు నాశనమవుతాయి. వారి మహిమ అలాంటిది. వారు పరమహంస స్థితిని నీకు నేను చెప్తాను. వీరి యోగంతో సర్వ పృథ్వీ పావనమైపోగలదు. ఈ 9 మంది మూర్తులు అలాంటి పూర్వపూజ్యులు. ఆ 9 మంది భౌతికంగా వేరుగా భాషించినప్పటికీ భగవత్ స్వరూపంలో ఒక్కటిగానే ఉండేవారు. మంచి కానీ చెడు కానీ అందరినీ తమలోని ఒకే రూపంగా చూసేవారు. కారణం, వారికి అసాధత్వం అనేది ఎక్కడా మిగలలేదు. సర్వం చిన్మయ రూపమైనందువల్ల తాము సంతులు అన్న భేదం వారి వద్ద ఏమీ మిగలలేదు. విశ్వమంతా భగవంతునితో నిండి ఉండడం వల్ల తాము దాని నుంచి వేరుగా ఉండశక్యం కాదు. అందువల్ల వారు సర్వజీవులకు పంచభూతాలను భగవత్ స్వరూపంగానే చూస్తారు. ఇలా చూసేది చూడబడే వస్తువు తామే అయిపోయి అవటం అవకపోవడం, రాకడా పోకడా ఈ సర్వలక్షణాలు మింగేసి ఈ విశ్వంలో విహరించేవారు. వైకుంఠం, కైలాసం, దైవం, సిద్ధులు, సాధులు, గంధర్వులు, యక్షలు, కిన్నెరలు, నరులు, నాగులు, మునులు, చారణులు, భూతనాథులు, విద్యాధరులు, ద్విజులు, గోవులు మొదలైన స్థానాలు సారాంశం సప్తస్వర్గాలు సప్త పాతాళాది అంటే శ్లోకాల్లో చెప్పబడిన 14 లోకాలలోనూ వీరు నిరీక్షగా హాయిగా విహరించేవారు. వీరి మనసులో విషయాసక్తి లేకపోవటం వల్ల వారి గతి ఎక్కడా కుంటుపడేది కాదు. స్వేచ్ఛగా ప్రతి చోటికి రాకపోకలు సల్పగల సమర్థత ఉండడం వల్ల వారు నిష్కామంగా హాయిగా అన్ని చోట్ల సంచరిస్తూ ఉండేవారు. ఏ ప్రదేశంలో మనసుకు కూడా ప్రవేశం లభించదో అక్కడికి వారు నడిచి వెళ్ళేవారు. ఈ ప్రకారంగా వారి ఇచ్ఛాగమనంతో స్వ ఇచ్ఛతో విశ్వంలో తిరుగుతూ తిరుగుతూ ఒకేసారి కర్మభూమికి వచ్చారు. యాదృచ్ఛికంగా పృథ్వీ పైన అజనాభ ఖండానికి అంటే భరతవర్షానికి వచ్చి చేరారు. అయితే అక్కడ జనక మహారాజు యజ్ఞం జరుగుతోంది. మహామహులైన ఋషులు అసంఖ్యాకంగా గుమిగూడారు అక్కడ. ఆ యజ్ఞం వేదోక్త విధితో శాస్త్ర ప్రకారం నడుస్తోంది. యజ్ఞకుండం, మండపం, వేదిక, దిశ సాధనము అంటే అనుష్ఠాన పీఠం యథాశాస్త్రంగా ముందే తయారు కాబడి సర్వకర్మలు పవిత్రంగా నడుస్తున్నాయి. స్రక్త, స్రవ ఇత్యాది యజ్ఞ పాత్రలో త్రిసంధానం అంటే మూడు చోట్ల కలిపిన దర్భల త్రాడు, సుల్చ అంటే తాడు అన్నమాట, లేక దండలాగా అఖండంగా పేర్చిన దర్భలతో వసుధార అంటే నేతిని ధారగా పోస్తూ ఋషులు హోమం చేస్తున్నారు. హోమం సంపూర్ణమయ్యి పూర్ణాహుతి సమయంలో ఈ 9 మంది ఆసాములు అర్షభయోగులు తేజస్సుతో దేదీప్యమానంగా వస్తూ కనిపించారు. ఎవరి వేలిగోళ తేజంతో కోటి సూర్యుల ప్రకాశం కూడా వెలవెలబోతుందో అటువంటి భగవంతుణ్ణి ఎవ్వరు హృదయంలో నింపుకున్నారో వారి తేజస్సు ఎంత అలౌకికమైందని చెప్పాలి. ఎవరి శరీర కాంతి చూస్తే సూర్యుని కళ్ళు కూడా మిరమిట్లు కొలుపుతాయో తమ దేహ తేజస్సుతో ఎవరు ప్రభాతానికి కాంతిని ప్రసాదిస్తారో అటువంటి ఈ 9 మంది సాకార చైతన్య స్వరూపులే. ఈ 9 మంది ఆసాములు అంటే భగవద్భావాల వైభవం, భగవంతునికి గౌరవం, లేక మూర్తీభవించిన నవవిధ భక్తి అనే విగ్రహాలన్నా సరిపోతుంది. వారు నవఖండ పృథ్వీకి ఒక అలంకారంగా, నవసాధకులుగా అలసమైన సారంగా లేక నవరత్నాల నిజమైన భాండాగారాలు సాకార రూపంగా వచ్చినట్లుంది. ఆ 9 మంది ఆసాములు అటువంటి వారు. లేక 9 మంది నారాయణులు అక్కడ తామే స్వయంగా ప్రకటమైనట్లు, లేక 9 మంది నరసింహమూర్తులు అక్కడ దేదీప్యమాన రూపంతో వచ్చినట్లు తోచింది. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.